హ్మ్.
మనం పార్టిసిపేట్ చేసామా లేదా, మన ఎఫర్ట్స్ మనం పెట్టామా లేదా అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
గెలుపు ఓటములు అనేది ఎవరైనా నిర్ణయిస్తారు.
హ్మ్.
లైఫ్ అంటేనే ఒక స్ట్రగుల్, పోరాడుతూనే ఉండాలి. అది గెలిచామా ఓడామా అని అనవసరం.
జనరల్‌గా అంటే ఆహ్, శ్రీను గారు చూసుకుంటే బయట ఎక్కడ ఫుడ్ తినరు. సో, సింపుల్‌గా ఇంట్లోనే తింటారు. బయట ఏం ఎక్కువగా ఈ మధ్యన మీకు అలవాటు అయిపోయారు బాగా. మీ చేతి వంట తినడమే అలవాటయింది. సో, మరి ఎలా ఈ అంటే ఆ!
చాలా కష్టంగా ఉంది అసలు, అది తలుచుకుంటేనే నాకు చాలా బాధ అనిపిస్తుంది. బట్ అంటే ఎందుకు ఈ అవకాశాన్ని కూడా ఎందుకు వదులుకోవడం అని ఆలోచించి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
ఒక పది మంది పని వాళ్ళని శ్రీను గారి చుట్టూ పెట్టి అన్ని అప్పచెప్పి వెళ్తున్నాను, ప్రతి ఒక్కటి చూసుకోవాలి.
అంటే సంజ సంజన గారు వాళ్ళ బేబీకి పది మంది పెట్టినట్టు మీ బేబీకి పెడుతున్నారా?
వాళ్ళు బేబీకి పెట్టారు కానీ నేను శ్రీను గారికి పెట్టాను. ఎందుకంటే నా పిల్లల్ని చూసుకోవడానికి అమ్మ నాన్న అందరూ ఉన్నారు.
యెస్.
వాళ్ళకి రోజు మార్నింగ్ నుంచి నాకంటే కూడా అమ్మ బాగా చూసుకుంటుంది, కానీ శ్రీనివాస్ గారికి నేను తప్ప ఎవ్వరూ లేరు.
హ్మ్. సో, శ్రీను గారిని చూసుకోవడం కోసం ఒక పది మందిని పెట్టి వెళ్తున్నారు.
ఆ పెట్టాను, ఎందుకంటే అతను ఆకలేసిందన్నా సరే అడగరు భోజనం పెట్టమని, దాహం వేసిన మంచినీళ్ళు కూడా అడగరు, ఇస్తే తప్ప తీసుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇగో తీసుకోండి తాగండి అంటే తాగుతారు, తినండి అంటే తింటారు.
హ్మ్.